ఒక రైతుకి ఒక డేగగుడ్డు దొరికింది. దాన్ని తీసుకెళ్లి తన కోడిగుడ్ల మధ్యలో పెట్టాడు. ఆ డేగపిల్ల కోడిపిల్లలతోనే పెరిగింది. కోడిపిల్లల్లాగే నేలమీద గింజలు ఏరుకుంటూ, నేను కూడా ఒక కోడినే అనుకుంటూ ఆ డేగ పెరగసాగింది. ఒకరోజు ఆకాశంలో గంభీరంగా ఎగురుతున్న ఒక పెద్ద డేగను చూసింది. అది ఎంత అద్భుతంగా ఉంది! నేను కూడా అలా ఎగరలేనా అని తనలో తనే అనుకుంది. పక్కనే ఉన్న కోడి అంది, పిచ్చిదానా, అది ఆకాశానికి రాజు, మనం నేలమీద బతికే కోళ్లం, నీకది సాధ్యం కాదు అని ఎగతాళి చేసింది. కాని ఒకరోజు ఒక ముసలి డేగ వచ్చి, నువ్వు కోడివి కాదు, నువ్వు ఆకాశాన్ని పాలించే డేగవి, ఒక్కసారి రెక్కలు విప్పి చూడు అని ధైర్యం చెప్పింది. ఆ క్షణం ఆ డేగ గట్టిగా అరిచి రెక్కలు విప్పి ఆకాశంలోకి దూసుకెళ్ళింది. మనం ఎవరితో ఉంటున్నామో కాదు, మన లోపల ఎంత శక్తి ఉందో గుర్తించడమే ముఖ్యం. Please like and subscribe.